భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం చండ్రుగొండ టౌన్లోని డబల్ బెడ్రూమ్ ఇండ్ల దగ్గర నాలుగు చినుకులు పడ్డా రోడ్డు మొత్తం బురదమయం అవుతున్నవి. అధికారులకు, స్థానికులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టింపు లేకపోవడంతో రోడ్డు మీద వరి నాట్లు వేసి అక్కడి కాలనీవాసులు నిరసన తెలిపారు. వర్షాకాలం వచ్చి నెల రోజులు అవుతున్నా ఇప్పటి వరకు ఈ కాలనీలో బ్లీచింగ్ చల్లింది లేదు, దోమల మందు కొట్టింది లేదు. పిల్లలు బడికి పోవాలన్నా, ఇంట్లో నుండి కాలు బయట పెట్టాలన్నా రోడ్లు పూర్తి బురదమయంగా ఉంటున్నాయి. స్థానిక అధికారులు స్పందించి కాలనీవాసులు రోగాల బారిన పడకుండా చర్యలు తీసుకోవాలని, వారికి తాత్కాలికంగా బురద లేకుండా బేబీ చిప్స్ పోయాలని ఆదివాసీ నాయకులు తంబళ్ల రవి డిమాండ్ చేశారు.